నువ్వు చేసే రైట్ కాదు. కొన్ని రాంగ్ ఉన్నాయి, కొన్ని పొరపాట్లు ఉన్నాయి, అయినా సరే నీకేం నొప్పి పుట్టట్లేదా? నీ హృదయం నిన్ను మోసం చేస్తుంది. తప్పులు చేస్తూ, ఏమండి, ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే పొరపాటు, మూడోసారి చేస్తే పొరపాటు, నాలుగోసారి కూడా చేస్తే అలవాటు. స్తోత్రం. ఏంటిది? పాపాలు అలవాటుగా మారిపోయినాయి. పొరపాట్లు చేయటం, మళ్ళా దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా క్షమించు ప్రభువా అని ఏడిసి ప్రార్థన చేయటం, ఈ ఏడిసి ప్రార్థన చేయటం, మళ్ళా పోయి పొరపాట్లు చేయటం, ప్రార్థన చేయటం, పొరపాటు పొరపాట్లు చేయటం అలవాటు అయిపోయింది. లేదా కాదా? మారు మనసు పొందండి. తప్పులో కొనసాగుతా నేను బాగానే ఉన్నానేందండి, ఎట్లా బాగున్నాను? లేదండి, నా హృదయం నాకు అంతే చెబుతుంది, నేను బాగానే ఉన్నాను. ఎట్లా బాగుంటావు నువ్వు? పాపంలో కొనసాగుతా నేను బాగానే ఉన్నాను అనుకోవటం తేడా. దేవుని వాక్యాన్ని చదవకుండా, ప్రార్థనా జీవితం లేకుండా, సంఘ సహవాసానికి దూరం అయిపోయి కూడా నేను బాగానే ఉన్నాను అనుకోవటం నీ హృదయము నిన్ను మోసం చేస్తుంది. ఆఖరికి దేవుని సన్నిధికి కూడా దూరం అయిపోయి బాగానే ఉన్నాను అనుకుంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. చెడుతనంలో కొనసాగుతూనే నేను బాగానే ఉన్నాను అనుకుంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. నీ ఇష్టం. పాస్టర్లకైనా విశ్వాసులకైనా హెచ్చరిక చేసేవాడినే కానీ మిమ్మల్ని ఏమన్నా బలవంతం పెట్టి అలా భక్తిలోకి ననిపేవాడినా నేను కాదుగా. హెచ్చరిక చేస్తా. చెవులు గలవాడు ఆత్మస్వరం విని దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడని దిద్దుకుంటాడు. ఎంతసేటు మొత్తుకున్నా కూడా ఇంకా చెవిటి పావులాగా విననటువంటి వాడు తనను తను మోసం చేసుకుంటాడు. దానికి నేను ఉత్తరవాదిని కాదు. ఇప్పుడు మనుషుల చేతుల్లో మోసపోయేటట్టున్నావా, లేకపోతే సైతాను మోసంలో ఉన్నావా, లేకపోతే నీ హృదయమే నిన్ను మోసం చేసే స్థితిలో నువ్వు ఉన్నావో పరిశీలించుకో. నిర్ణయం నీదే.